ఏమంటాడు, గృహలక్ష్మి అని పెట్టాడు ఒక స్కీము. ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపు విద్యుత్ వస్తే మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు అన్నారు. ఈ నెల నుంచి ప్రజలు ఎవరు కడుతందుకు సిద్ధంగా లేరు. ఎవరు కూడా ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, మీ ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు వస్తే, కరెంటు బిల్లు వస్తే మీరు కట్టకండి, రూపాయి కట్టకండి. మన ముఖ్యమంత్రి గారే చెప్పారు, మన రేవంత్ రెడ్డి గారే చెప్పారు. కాబట్టి మీరు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇక అదో వైపు చెప్పిండా. ఇప్పుడు మరి అట్లా ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే మరి ఎట్లా, మనం ఎట్లా ఇప్పుడు సస్టైన్ కావాలి అని చెప్పేసి ఇప్పుడు కొత్త దుకాణం స్టార్ట్ చేసిండు. 26,000 కోట్లు కేటాయిస్తారా, ఛార్జీల పెంపునకు అనుమతిస్తారా? స్టార్ట్ అయింది ఆల్రెడీ. కరెంటు బిల్లులు పెంచడం కోసం గవర్నమెంట్ దొడ్డిదారులు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. 26,000 కోట్లు కేటాయిస్తారా, ఛార్జీల పెంపునకు అనుమతిస్తారా? 31లోగా వార్షిక ఆదాయ అవసరాల నివేదిక సమర్పించాలంటూ డిస్కంలకు ఈఆర్సీ అల్టిమేటం. లేని పక్షంలో ఫిబ్రవరి 1 నుంచి రోజువారీ జరిమానా విధిస్తామని హెచ్చరిక. కొత్త ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచాలా వద్దా అనే విషయంలో కీలక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. వచ్చే ఏప్రిల్ 1 నుంచి ప్రారంభం కానున్న కొత్త ఆర్థిక సంవత్సరంలో ఛార్జీలు పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకపోతే సుమారు 26,000 కోట్లను బడ్జెట్లో విద్యుత్ పంపిణీ సంస్థలకు కేటాయించాల్సిన అవసరం ఉందని తెలిపింది. ఈ అంశంపై జనవరి 31లోగా వార్షిక ఆదాయ అవసరాలు అంటే యాన్యువల్ రెవెన్యూ రిక్వైర్మెంటు నివేదిక సమర్పించాలని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీ డిస్కంలకు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఈ ఏడాదిలో డిస్కంలకు వివిధ రాయితీలు, అప్పుల కిస్తీల చెల్లింపులకు 11,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అవి సరిపోనందున ఆదాయ వ్యయాల మధ్య లోటును 1,386 కోట్లకు పెరిగిందని డిస్కంలు తాజాగా ప్రభుత్వానికి నివేదించాయి. మరోవైపు వచ్చే ఆర్థిక సంవత్సరంలో రాయితీలు లోటు కలుపుకొని 26,000 కోట్లు అవసరమని లెక్క కట్టిరు. ఈ 26,000 కోట్లు మీరు ఇస్తారా, కేటాయిస్తారా వచ్చే బడ్జెట్లో, లేకపోతే మేము పెంచుకోవాలనా అంటారు. వీళ్ళు ఏమంటారు, మేము ఇయ్యము అని చెప్తారు. ఎంత కేటాయించాలో అంత కేటాయిస్తామంటారు. అప్పుడే చెప్తారు వాళ్ళు, ఈఆర్సీ మాకు తప్పడం లేదు, మా డిస్కమ్లను మేము కాపాడుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి మేము రేట్లు పెంచుతున్నాం అని చెప్పేసి ఈఆర్సీ రేట్లు పెంచేస్తుంది. ప్రతి ఒక్కరి మీద కరెంటు ఛార్జీల మోత మోగబోతుంది. రేవంత్ సర్కారు ఇంకొక నిర్ణయము, ఇంకొక అద్భుతమైనటువంటి ప్రజాపాలన డిసిషన్ తోటి మరొకసారి కరెంటు ఛార్జీల మోత మోగబోతుంది రాష్ట్రంలో. చెప్తున్నా కదా, 200 యూనిట్ల లోపు కరెంటు వాడితే ఫ్రీ అన్నాడా, ఇక్కడనేమో ఫ్రీ అంటాడు, ఇక్కడనేమో వాడిన వాటికి అంతకుముందు మనం 100 యూనిట్లు వాడితే ఎంత కరెంట్ వచ్చేదో, ఇప్పుడు 200 యూనిట్ల కంటే పైన ఒక్క 50 యూనిట్లు వాడినా కానీ అంత కరెంటు కంటే ఎక్కువ వస్తుంది. సో దాంతో ఏమైతే దానికి ఫ్రీ ఇచ్చినా కానీ ఎక్కడ ఫ్రీ ఇచ్చినట్టు కనపడదు. రేట్ల మోత మోగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది కరెంటు విషయంలో. సో కాబట్టి 100% వీళ్ళ డ్రామాలు అర్థమైపోయినాయి, సమాజం చూస్తూనే ఉన్నది. సో కాబట్టి 100% వీళ్ళు కరెంటుని రేట్లు పెంచేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి.